Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున భారతదేశంలో ఎలాంటి దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో మనందరం గమనిస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వ్యవసాయ రంగం సర్వనాశనం అయిపోయింది. వ్యవసాయ రంగం ఎంతలా నాశనం అయిపోయింది అన్నది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి వ్యవసాయ రంగం అనుబంధాల రంగాలు ఎలా ఉన్నాయన్న దాని గురించి మనం కనుక విశ్లేషించుకుంటే వ్యవసాయ రంగం పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగం మీద ఎక్కువగా ఆధారపడి రైతులకి ఎక్కువగా తోడ్పాటును అందిస్తూ విదేశీ సంపదను కావచ్చు, ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ఎక్కువ మంది యువతకి ఉపాధి కల్పించే రంగం ఇంకోటి ఏదైనా ఉందంటే అది కెమికల్స్, ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ రంగం. ఈ రంగంలో కొన్ని లక్షల మంది యువత ఉద్యోగాలు చేస్తూ, కొన్ని లక్షల మంది వ్యాపారాలు చేస్తూ, అందులో గుమ్మస్తాలుగా కావచ్చు, కంపెనీలో స్టాఫ్గా కావచ్చు, రకరకాలుగా చేస్తూ ఈ వ్యాపారం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జిఎస్టీ రూపాన వసూలు చేస్తూ అటు ప్రభుత్వానికి ఆదాయాన్ని ఇస్తూ ఇటు దేశంలో ఉన్న ప్రజలందరికీ ఉద్యోగాలను కల్పిస్తూ వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతులకు కూడా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి రంగం ఏదైనా ఉందంటే ఈ బిజినెస్. ఈ రోజున ఈ బిజినెస్ రోజు రోజుకి తరిగిపోతూ చివరికి అంతరించిపోయే ప్రమాదానికి వెళ్ళిపోయింది. కెమికల్స్ వాడాలని కానీ విచ్చలవిడి కెమికల్స్ వల్ల రైతుకు మేలు జరుగుద్దని కాదు, కానీ కెమికల్స్ కూడా వ్యవసాయ రంగంలో ఒక భాగమైంది. వ్యవసాయం నష్టపోయింది అన్నది తెలియాలంటే ఈ రంగం వైపు ఒకసారి కనుక మీరు చూస్తే అర్థమవుతుంది. ఈ రోజున వ్యవసాయ రంగంలో వెన్నెముక, వ్యవసాయ రంగానికి రైతుకి వెన్నెముక లాంటి ఈ యొక్క బిజినెస్ ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు. ఈ రంగంలో దాదాపుగా గ్రామాల్లో ఉండే రైతులందరూ ఆ గ్రామంలో షాప్ ఓనర్లకి తెలుసు కాబట్టి ఇది సాధారణంగా చిన్న సన్నకారు రైతులు చేస్తున్న వ్యవసాయం కాబట్టి వీళ్ళకి పంటలకి సాగుకు కావలసిన ఉత్పత్తులన్నీ తీసుకుంటూ పంట చేతికి వచ్చిన తర్వాత వీళ్ళకి జమాయిస్తూ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఈ వ్యాపారాలు సాగుతున్నాయి గతంలో. దాని మూలాన ఏం జరుగుద్దంటే పెట్టుబడి పెట్టుకునే స్థాయి లేని వ్యక్తులు కూడా ఈ యొక్క వ్యాపారంలో చేయూతను అందించేసి ఒక పావలా వీళ్ళు లబ్ధి పొందుతూ ఆ రైతు వ్యవసాయం చేసే రైతుకి చేదోడు వాదోడుగా ఉంటూ అటు వ్యవసాయాన్ని ప్రోత్సహించారు, ఇటు వీళ్ళ కుటుంబాలని గడుపుకుంటూ వీళ్ళ ద్వారా కొంతమంది యువతకు కూడా ఉద్యోగాలు కల్పించారు. కానీ రాను రాను ఈ వ్యవసాయం ఏదైతే నష్టాల ఊబిలోకి వెళ్ళిపోయిందో, వ్యవసాయ రంగం ఏదైతే చిన్నబోయిందో, ఈ రంగం కూడా దిగజారిపోయింది. ఒకప్పుడు కలకల్లాడుతున్నటువంటి ఈ వ్యాపారం ఈ రోజున బోసిపోయింది. ఈ వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారం స్టార్ట్ చేసి ఉన్నారో వాళ్ళు పులి మీద స్వారీ చేస్తున్నట్టుగా ఉన్నాయి వీళ్ళ పరిస్థితి. గమనిస్తున్నా, నేను కూడా 16 సంవత్సరాలు ఈ వ్యాపారం, వ్యవసాయం చేస్తూ వ్యాపారం చేశాను. గతంలో ఖచ్చితంగా గ్రామాల్లో చిన్న సన్నకారు రైతు, ఎస్ ఇతను మాటపడే వ్యక్తి కాదు, క్యారెక్టర్ బాగుంది అన్నప్పుడు అతను 4 ఎకరాలు వేసినా 5 ఎకరాలు వేసినా ఎండాకాలం ట్రాక్టర్ దోలే దగ్గర నుంచి అతనికి కావాల్సిన ఎరువులు, పురుగు మందులు, వ్యవసాయానికి సంబంధించిన ఖర్చులు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఆ వ్యక్తి కుటుంబంలో ఏదైనా ఆపదొచ్చినప్పుడు కూడా, పెళ్లిళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ ఆపదొచ్చినప్పుడు కూడా నగదు రూపాన్ని కూడా సహకారం అందించేసి వ్యవసాయ రంగాన్ని ఆదుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా అంటే ఈ పల్లెటూరులో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఈ వ్యాపారం చేస్తున్న వ్యక్తులు. వీరికి ప్రభుత్వం నుంచి ఎటువంటి రాయితీలు కానీ, ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు కానీ ఉండవు. ఇవాళ వ్యాపారం చేస్తున్న వ్యక్తుల్ని ప్రోత్సాహాలు అందించాలి. మిగిలిన వ్యాపారాలన్నిటికీ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది, కానీ ఈ వ్యాపారానికి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఎందుకు అందట్లేదు? ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళ వైపు చూడాలి కదా. ఈ రోజున వీళ్ళు అప్పుల ఊబిలో కూరుకుపోయి, వ్యవసాయ రంగం అప్పుల్లో ఉంది. వీళ్ళు గ్రామాల్లో ఉన్న రైతులు మనోడేలే మంచోడే, ఎక్కడికి వెళ్తాడు, పంట పండితే తీరుస్తాడు అని చెప్పేసి ఇచ్చుకుంటూ పోతున్నారు. ఆ వ్యవసాయ రంగంలో పాపం వాడికి నష్టాలు వచ్చేసి అప్పులు పెరుక్కుంటూ వచ్చినాయి. ఆ అప్పులు వీడికి తడిసి మోపిడైపోయి వీడంతా ముద్ర కొద్ది డబ్బులు పెట్టి చేసే వ్యాపారం కాదు కదా. గ్రామాల్లో ఎవరి దగ్గర ఒకరి దగ్గర పాపం వడ్డీలకు తీసుకొచ్చి పెట్టి ఆ రైతులకు ప్రోత్సాహం అందిస్తే ఈ రోజున అటు ఆ అప్పులు రాలేక, ఇటు వ్యాపారం మానుకోలేక, వ్యాపారాన్ని వదిలేస్తే ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు నడి సముద్రంలో ఉండేసి వదిలేస్తే పెట్టిన బాకీలు కావచ్చు, రావాల్సిన బాకీలు కావచ్చు, వస్తాయో రావని భయంతో ఈ రోజున వీళ్ళు ఈ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు కొట్టిమిట్టాడిపోతున్నారు. ఇది వ్యాపారంలో ఉన్న షాపు ఓనర్ల పరిస్థితి. ఇక ఇందులో పనిచేసే ఎంప్లాయీస్ పరిస్థితి. ఈ రోజున ఆల్మోస్ట్గా కమర్షియల్ క్రాప్కి రైతులు స్వస్తి పలికారు. కంది, వరిగ, జొన్న ఇలాంటి పంటల వైపు మరలుతున్నారు. వీటి వైపు మరలినప్పుడు పెస్టిసైడ్స్ అండ్ కెమికల్స్తో అవసరమే ఉండదు. వీటి అవసరం లేనప్పుడు ఇప్పటిదాకా వీళ్ళు పాపం ఈ కంపెనీస్లో ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఉద్యోగాలు కోల్పోయి వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి, తర్వాత వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఇది ఉద్యోగస్తుల పరిస్థితి. ఇదే రంగాన్ని నమ్ముకొని పాపం చాలా మంది చదువులు చదువుకొని బయటకు వస్తున్నారు. అసలు ఉన్న రంగమే ఉద్యోగాలు తీసేస్తూ అతలాకుతలం అయిపోతుంటే కొత్తగా చదువుకొచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయో తెలియక వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది.
చూడండి, ప్రభుత్వాలు కొత్త ఉద్యోగాలు కల్పిస్తాం, కొత్త ఉద్యోగాలు తీసుకొస్తాం, కొత్త పరిశ్రమలు తీసుకొస్తాం అని ఒక దంపుడు ఉపన్యాసాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఉన్న పరిశ్రమ, అగ్రికల్చర్ పరిశ్రమ అతలాకుతలమై దానికి అనుబంధ రంగాలైనటువంటి కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్, సీడ్స్ సంబంధించినటువంటి రంగాలు పూర్తిగా దెబ్బతిని అందులో వ్యాపారాలు చేస్తున్న వ్యాపారస్తులు నష్టపోయి, దాంట్లో ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులు ఉద్యోగాలు కోల్పోయి, దాని మీద ఎంతో నమ్మకంగా చదువులు చదువుకుని వచ్చినటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు లేక వ్యవస్థ అతలాకుతలం అయిపోతుంటే ఈ రంగాన్ని ఆదుకుందామని కానీ, ఈ రంగం వైపు చూద్దామని కానీ, ఈ రంగాన్ని ముందుకు తీసుకెళ్దామని కానీ ఒక్కరు కూడా ఆలోచన చేయకపోవటం అనేది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మన భారతదేశం కావచ్చు చూస్తూనే ఉన్నాం. ఇది ఈ రోజు బీజం పడింది కాదు, లేకపోతే ఈ టీడీపీ పార్టీలో బీజం పడింది కాదు. ఇది గత 7-8 సంవత్సరాల నుంచి ఇది జరుగుతూ వస్తుంది. వ్యవసాయ రంగంలో రైతులు నష్టపోతూ వస్తున్నారు. ఈ రోజున గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఎండాకాలం ట్రాక్టర్ వ్యవసాయం చేస్తే డబ్బులు కడితేనే వ్యవసాయం చేస్తాం, విత్తనాల ప్యాకెట్ కొనాలంటే డబ్బులు ఇస్తేనే విత్తనాల ప్యాకెట్ ఇస్తాం, ఎరువులు పురుగు మందులు కొనాలంటే విత్తనం డబ్బులు ఇస్తేనే ఇస్తాం. చిన్న కారోళ్ళు వ్యవసాయం మానేశారు. ఎందుకంటే అప్పులు, ఇదంతా ఇప్పటిదాకా జరిగిన ఇన్ని వందల ఇన్ని వేల కోట్ల టర్నోవరు అప్పుల ద్వారానే నడిచేది. ఈ సన్న చిన్నకారు రైతులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఎంతమంది పాపం క్యాష్ పెట్టి వ్యవసాయం చేసే పరిస్థితిలో రైతాంగం ఉంది. ఈ వ్యవస్థ ఎప్పుడైతే నష్టాల ఊబిలోకి వెళ్ళిందో, ఈ వ్యవస్థలో ఎప్పుడైతే నగదు తోటి లావాదేవీలు స్టార్ట్ అయ్యాయో సన్నకారోడు భూమికి దూరం అయిపోయాడు. ఆలోచించండి, రాబోయే రోజుల్లో పెను విపత్తు, ఆహార భద్రతకి పెను విపత్తు వస్తుంది. మీరు గమనించట్లేదు. డబ్బున్న వ్యక్తులు వ్యవసాయం మానేశారు. ఎవడైతే మక్కువతో వ్యవసాయం చేద్దామన్నోడికి డబ్బు లేదు, వాడు వ్యవసాయం చేయడానికి కావాల్సిన సపోర్ట్ లేదు, ప్రభుత్వం తరపు నుంచి ఈ రంగాన్ని ఆదుకునే ప్రోత్సాహాలు లేవు. ఇలాంటి పరిస్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వ్యవసాయ రంగం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిందో మీరు ఒక్కసారి ఈ రంగాన్ని గమనిస్తే, ప్రభుత్వానికి ఈ రంగం ద్వారా వస్తున్న జిఎస్టీలు గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ విచ్చలవిడి కెమికల్స్ వాడాలని కాదు నా ఉద్దేశం, కానీ ఇప్పటిదాకా ఈ వ్యవసాయ రంగానికి అనుబంధ రంగంగా ఉన్నటువంటి ఈ రంగంలో ఎదుర్కొన్న సంక్షోభం గురించి నేను ఈ రోజున మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఇలాంటి రంగాలు, వ్యవసాయం మీద ఆధారపడిన రంగాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితిలోకి వెళ్తూ ఉన్నారు. మనం ఒకసారి గమనించాము, ట్రాక్టర్లో దాదాపు 10 నుంచి 20%, 30% అమ్మకాలు తగ్గిపోయాయి. అంటే వ్యవసాయం ఆటోమేటిక్గా తగ్గిపోయింది కాబట్టి ఆ రంగం మీద కూడా దాని ప్రభావం పడింది. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఎంతో మందికి ఉపాధి కల్పించే వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని, కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని కాపాడటానికి నేను చేసే ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు మరింత మందికి చేరవేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.